లక్షలాది మంది భక్తులతో రద్దీగా ఉండే మేడారం మహాజాతరలో పిల్లలు, వృద్ధులు తప్పిపోకుండా తెలంగాణ పోలీస్ శాఖ రూపొందించిన క్యూఆర్ కోడ్ రిస్ట్ బ్యాండ్ను వరంగల్లోని మేడారం ఆర్టీసీ బస్ స్టేషన్లో పిల్లలకు చేతికి పోలీసులు కడుతున్నారు. రైల్వే స్టేషన్ ఎదురుగానున్న ఏర్పాటు చేసిన చలువ పందిళ్ల వద్ద ఉన్న ప్రత్యేక కౌంటర్లలో పోలీసులు పిల్లలు, వృద్ధులు వారి పేర్లను నమోదు చేసుకుని రిస్ట్ బ్యాండ్ను కట్టి ముందు వారి తల్లిదండ్రులు వివరాలు, మొబైల్ నెంబర్లు పోలీస్ సిబ్బంది రిజిస్ట్రేషన్ చేస్తున్నారు.
సో దీంట్లో భాగంగా ఏంటంటే police department and with the collaboration of Vodafone ఇక్కడ ఏంటంటే చిన్న పిల్లలు ఎవరైతే తప్పిపోయే ఛాన్సెస్ ఉన్నాయో, లేకుంటే ఓల్డ్ ఏజ్ పీపుల్ ఎవరైతే తప్పిపోయే ఛాన్సెస్ ఉన్నాయో వాళ్ళకి ఇక్కడ క్యూఆర్ కోడ్తోని ఇన్స్టాల్ చేయబడ్డ ఒక రిస్ట్ బ్యాండ్స్ వాళ్ళకు ఇస్తున్నాం. ఇక్కడ ఈ రిస్ట్ బ్యాండ్ కనుక వాళ్ళ చేతికి పెట్టుకున్నట్లయితే వాళ్ళు ఎక్కడే ఎక్కడ తప్పిపోయినా సరే వారి యొక్క చేతికి ఉన్న రిస్ట్ బ్యాండ్కి క్యూఆర్ కోడ్ స్కానర్ ఉంది. ఆ కోడ్ని కనుక స్కాన్ చేసినట్లయితే వాళ్ళ పేరెంట్ డీటెయిల్స్ వస్తాయి మనకు దాంట్లో. సో ఎవరికైనా దొరికితే వాళ్ళు ఇమీడియట్లీ వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేయడం కానివ్వండి, లేదా దాంట్లోనే మనకు ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. వన్స్ మనం కనుక స్కాన్ చేస్తే కనుక దాంట్లో call to parent and call to control room అనే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. సో దాని ప్రకారం వాళ్ళు పేరెంట్కి కాల్ కొడితే పేరెంట్కి వెళ్తుంది, లేదా కంట్రోల్ రూమ్కి అంటే ఆ డీటెయిల్స్ ఏమో కంట్రోల్ కాల్ ఏమో కంట్రోల్ రూమ్కి రావడం జరుగుతుంది. సో ఈ విధంగా పిల్లల్ని ఎవరైనా తప్పిపోయిన పిల్లల్ని ఈజీగా ట్రాక్ చేసి వారి పేరెంట్స్ని మనము హ్యాండ్ ఓవర్ చేసే ప్రాసెస్ ఇది ఇంట్రడ్యూస్ చేసినాము. సో అందరు కూడా భక్తులు, మేడారంకి వెళ్ళే భక్తులు అందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాము.